కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ స్థానిక సంస్థల సంస్థాగత బలోపేతానికి సమాయత్త సమావేశం శుక్రవారం జిల్లా కేంద్రంలో నిర్వహించగా, ఎన్నికల సమాయత్త సమావేశంలో ముఖ్య అతిథులుగా ఇన్ఛార్జీలు పీసీసీ ప్రధాన కార్యదర్శి కత్తి వెంకటస్వామి, అంజన్ కుమార్ పాల్గొనగా మాజీ మంత్రి జీవన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం కొనసాగింది. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ గ్రామస్థాయి నుండి పార్టీని బలోపేతం చేయడానికి ప్రతి ఒక్క కార్యకర్త సైనికుల కృషి చేయాలని పిలుపునిచ్చారు.
మిస్ అయిపోయింది. రాహుల్ గాంధీ గారి జయంతి నాడు మీరు వస్తారని చెప్పని ఎక్స్పెక్ట్ చేసి.
రాజేంద్ర
నా అభిప్రాయం కూడా ఆ రకంగా కన్ఫైన్ అయి మాట్లాడండి. ఆర్గనైజేషన్
కాంగ్రెస్ నాయకులు నందయ్య గారు ఒక రెండు నిమిషాలు. Jagityal
తీసుకొచ్చారు. So that's why I'm late. అందరినీ ఒకసారి క్షమించమని అడుగుతూ ప్రాసెస్ను కంటిన్యూ చేయాల్సిందిగా సభాధ్యక్షుల్ని. నేను కూడా చాలా లేట్గా వచ్చినా అందరికీ క్షమాపణ అడుగుతున్నాను. సో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ ఇంత లాంగ్ జర్నీ. నేను ఫోర్ అవర్స్ త్రీ అండ్ హాఫ్లో వచ్చేద్దాం అనుకున్నాను, అందుకని కొంచెం లేట్ అయింది. నా డ్రైవింగ్ కూడా.
కాంగ్రెస్ పార్టీ లోకల్ బాడీ ఎలక్షన్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ పటిష్టత కొరకు ఈనాడు సమావేశం ఏర్పాటు చేయనున్నది. ఇట్టి సమావేశానికి Jagityal జిల్లా అబ్జర్వర్స్ మన ప్రియతమ నాయకులైనటువంటి జీవన్ రెడ్డి గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ మరియు వేదిక ముందర ఉన్నటువంటి కార్యకర్తలు, నా సహోదరులందరికీ సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ గ్రామీణ ప్రాంతంలో Jagityal మన కార్యకర్తలనే గెలిపించుకోవాలని ఈనాటి ఈ కార్యక్రమం రాబోయే రెండు మూడు నెలల లోపల ఎట్టి పరిస్థితుల్లో లోకల్ బాడీ ఎలక్షన్ జరుగుతాయి కాబట్టి ఆ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని మనం మాట్లాడవలసిన అవసరం ఎంతైనా ఉంది. లోకల్ బాడీ ఎలక్షన్లో అభ్యర్థులు ఆశావాహులు ప్రభుత్వం ఉన్నది కాబట్టి చాలా మంది ఉంటారు. దాంట్లో రెండు రెండు కారణాలు జోడించుకొని మనం కార్యకర్తలకు బీఫామ్లు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని హైకమాండ్ తీసుకుపోయి ఇక్కడ రాజకీయం ఏముందో మీకు తెలుసు, ఎక్కువ చెప్పాల్సిన ఆ రాజకీయాన్ని బేరీజ్ వేసుకోకుండా గ్రామీణ ప్రాంతంలో మా నాయకులు ఏదైతే సూచిస్తారో పట్టణ అధ్యక్షులు గారికి కొంతమంది గారు హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ముగిస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పట్టణ టౌన్ మేకల రమేష్ సోదరుడు వేదిక మీద రావాల్సిన కోరుతూ మరి ఇప్పుడు.
ఎస్సీసీఎల్ Jagtial జిల్లా శ్రీధర్ రమేష్ బాబు ఒక రెండు నిమిషం.
ఈరోజు Jagtial నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సంస్థాగత ఎన్నికల మరి అదేవిధంగా పార్టీ బలోపేతం కొరకు మరి Jagtial నియోజకవర్గానికి.
మా మిత్రులందరూ సహచరులు వాళ్ళ ఆవేదన వ్యక్తం చేసిండ్రు. కొంత మీకు ఏదైతుందో సరే వాళ్ళ ఆవేదన అనేది మీకు కొంత ఇబ్బంది అనిపించినా కానీ వాళ్ళ కడుపులో ఉన్నటువంటి ఒక ఆవేదన ఎలగలిగితే ఏదో కొంత ఉపశమనం ఇస్తుందని చెప్పారు. వీళ్ళ మీరేదైతే మాకు ఆప్తులుగా భావించి వాళ్ళ కడుపులో ఉన్నటువంటి ఆవేదన ఎలగలిగితే మీరు మాకు తీస్తారు అనేటువంటి ఒక భావనతో వాళ్ళందరూ ఆవేదన ఎలగలిగింది. అంతే తప్ప మిమ్మల్ని ఒత్తిడి పెట్టాలి అనే ఉద్దేశం కాదు అని చెప్పంటే నేను ఇలా కాంగ్రెస్ పార్టీతో నాకు అనుబంధం అనుబంధం అన్న దానికంటే మిత్రులు అన్నట్టు ఏదైతుందో ఇప్పుడు కూడా ఈ ప్రాంతమే కాదు రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ అంటేనే జీవన్ రెడ్డి, జీవన్ అంటేనే కాంగ్రెస్ ఒక భావన కలిగింది. ఎనభై నాలుగు పూర్వం టీడీపీలో ఉంది వాస్తవం చెప్పండి. నేను ఎనభై నాలుగు పూర్వం టీడీపీలో ఉన్నటువంటి ఒక అంశం ఈ తరానికి ఎవరు తెలియదు. ఈ ఈ కనుక ఈ నాలుగు దశాబ్దాలకి వెళ్ళి నన్ను కాంగ్రెస్ పార్టీలో చూస్తున్నారు కాబట్టి జీవన్ రెడ్డి అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ జీవన్ రెడ్డి అనే విధంగా నన్ను గమనించారు. నా దృష్టిలో కూడా రాష్ట్రంలో నాకంటే సీనియర్ ఎవరు ఉన్నారంటే వి హనుమంతరావు గారు, కోదండ రెడ్డి గారు, మన నిరంజన్ గారు ఉండ్రి. మరి ఈ మధ్య రాష్ట్ర హోదా పొంది బీసీ కమిషన్ హోదా పొందిందని చెప్పాను. లేదు, is also junior to me. ఆయన కూడా నాకంటే జూనియర్ ఆయన ఆయన నాకంటే ఎక్కువ పదవులు అనుభవించిండు, కానీ నాకంటే ఇది కాంగ్రెస్ పార్టీలో నాకంటే జూనియర్. నా తదుపరి మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల తర్వాత కాంగ్రెస్లోకి వచ్చింది. అంటే మేము ఏదైతుందో ఇక్కడ ఉన్నటువంటి ఒక నా మిత్రులు సాయి అందరూ కూడా ఏదైతుందో మేము కాంగ్రెస్ ఇప్పుడు విడదీసి మేము ఊహించుకోలేదు. అంటే ఆ విధంగా మేము కాంగ్రెస్ లో విలీనమైపోయామని చెప్పండి. ఆ విధంగా మేము కాంగ్రెస్ లో విలీనమైపోయామని చెప్పంటున్నాం. అదేదో రాజకీయ కాంక్ష కొరకో లేక పదవుల కొరకు అని చెప్పని కాదు, మాకుండేటువంటి ఒక సైద్ధాంతిక అనుబంధం. సరే, ఏ విధంగా మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో మనం ఆశించిన ఫలితం పొందలేకపోయింది అని నేను భావిస్తా. మనందరం కూడా కష్టపడ్డాం, కానీ దాని ఫలితం ఏదైతుందో వెంకటస్వామి గారు ఈ can assess it. మీకు ఉత్తర తెలంగాణ ప్రాంతం పట్టణ ప్రాంతాలన్నీ కూడా ఏదైతుందో మత ప్రాతిపదికన ఓటర్ చీలడంతో, మత ప్రాతిపదికన ఓటర్ చీలడంతో ఏదైతుందో ఇక్కడ మనకు ఫలితం ఏదైతుందో మనం ఆశించిన పొందలేకపోయినా చెప్పాలి. ఫలితం పొందలేనంత మాత్రాన్ని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలహీనంగా ఉందని చెప్పని కాదు. కాంగ్రెస్ పార్టీ మొత్తం రాష్ట్రంలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ఏ స్థాయిలో ఉన్నదో అన్నింటికంటే Jagityal బలం ఉందని చెప్పంటున్నాను. అన్నింటికంటే Jagityal బలం నూట పంతొమ్మిది నియోజకవర్గాలని చెప్పంటున్నాయి. గెలుపు ఓటమి అప్పటి పరిస్థితులకు అనుగుణంగా మనకు ఫలితం వస్తుంది. మనకి ఎమ్మెల్యే ఎన్నికల్లో మేము ఆశించిన ఫలితం పొందలేదు కాబట్టి ఏదైతుందో మేమేదో బలహీనంగా ఉన్నాం. రాజకీయంగా మార్పులు అనేది ఏదైతుందో స్వాతంత్రం కాకూడదే, రాజకీయ ఆలోచన విధానంతో కావాలని చెప్పంటారు. రాజకీయ ఆలోచన విధానంతో కావాలని చెప్పంటారు. మా మిత్రుడు ఏమంటుండ్రు, నేను అభివృద్ధి కోసం పార్టీ మా మా ప్రభుత్వాన్ని మద్దతు. అది ఏం అభివృద్ధి నాకు అర్థం కాలే. నువ్వు పదేళ్ళు రాజ్యం చేసినావు, నువ్వు పదేళ్ళు రాజ్యం చేసినావు, పదేళ్ళు అధికార పార్టీ, పదేళ్ళు నువ్వు ఏదైతే చేయలేకపోయినావో ఇవాళ ఏదైతుందో నేను కాంగ్రెస్ పార్టీ అండ దొరికినట్టయితే నేను చేస్తా అని చెప్పి అంటున్నావు, అంతేనానే? Sorry, ten years your in power, your in government. అంటే పదేళ్ళు నువ్వు చెయ్యండి అని చేస్తా అని చెప్పని అంటున్నావు అంటే నీ అసమర్థత కాదా? పదేళ్ళు నీ వైఫల్యం కాదా? నీ చేతకాని కాదా అని చెప్పంటున్నా నేను. నీ అసమర్థత, నీ చేతకాని కప్పిపుచ్చుకోవడానికి కొరకు ఏదైతుందో వీళ్ళు అధికార పార్టీ అండా దొరుకుతుంది అంటే నువ్వే అధికారం అనేది లేకుంటే నువ్వు కొనసాగలేవు ప్రజా జీవితంలో కూడా. అధికారం అంటే కేవలం ప్రజాస్వామ్యం అంటే కేవలం అధికారమే కాదు. రాహుల్ గాంధీ సస్తేని, రాహుల్ గాంధీ గారి అధికారం కాదు, ప్రజాస్వామ్య విలువలు ప్రధానం, ప్రజాస్వామ్య విలువలు ప్రధానం అని చెప్పంటాడు. ఆ ప్రజాస్వామ్య విలువల కొరకు ఏదైతుందో రాహుల్ గాంధీ గారు తపన పడుతుందని చెప్పంటున్నాడు. అది ఏదైతుందో ఆ పదవులు కాదన్నా, మాకు ఆత్మాభిమానం కావాలి, మాకు ఆత్మ గౌరవం కావాలని చెప్పి మా కార్యకర్తలకు మాకు కావాల్సింది ఆత్మాభిమానం, ఆత్మ గౌరవం అని చెప్పంటున్నాను. దశాబ్దాల తరబడి మేమే కాంగ్రెస్, కాంగ్రెస్ మేమే విధంగా ఏదైతుందో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నిలబడాలని అంటున్నాను. ఇది ఉమ్మడి కరీంనగర్ జిల్లానే కాదు, మొత్తం తెలంగాణ రాష్ట్రంలో Jagityal నిలబడేది కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నాను.
దయచేసి ఏదైతే ఉందో మేము తక్కువ అంచనా వేయకండి మమ్మల్ని. కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్నది. ఇక్కడ మేము రాబోయే ఐదు మండలాలు మీ పర్ మీ పర్యవేక్షణ చెప్పంటు నేను రాబోయే ఐదు మండలాలు ఉన్నాయి మా దగ్గర. Jagtial మున్సిపాలిటీతో సహా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడం ఏదైతే ఉందో మా లక్ష్యం, మా లక్ష్యం అని చెప్పంటున్నాను. మొత్తం ఈ వన్ వన్ నైన్ ఏదైతే ఉందో హైయెస్ట్ ఎలక్టెడ్ రిప్రజెంటేషన్ ఏదైతే ఉందో మేము Jagtial చూపెడతాం. హైయెస్ట్ ఎలక్టెడ్ రిప్రజెంటేషన్ Jagtial చూపెడతాం. నాకు విశ్వాసం ఉన్నది.
ఈ సంస్కృత ఎన్నికల నిర్వహణ కార్యక్రమమే కాంగ్రెస్ పార్టీ నిజమైన కార్యకర్తలను కాపాడుకోవడానికి గ్రామ స్థాయి నుంచి మండల కాంగ్రెస్, బ్లాక్ కాంగ్రెస్, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులకు పూర్తి స్వేచ్ఛ, వారికి కాంగ్రెస్ పార్టీ యొక్క పవర్ ఇవ్వాలనే ఒక ఆలోచనతోనే గుజరాత్ రాష్ట్రంలోని అహ్మదాబాద్లో సిడబ్ల్యూసి సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం నిన్న మొన్న గుజరాత్, మధ్యప్రదేశ్ రాష్ట్రాలలో అయిపోయింది. మన రాష్ట్రంలో కూడా ముందు గ్రామ స్థాయి, మండల కాంగ్రెస్, జెడ్పీ అంటే బ్లాక్ కాంగ్రెస్, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులకు ఎన్నుకొని కూడా ఏఐసిసి పరిశీలకులు వస్తారు. మీతో పాటు కూడా జీవనన్న అంటే నాకు చాలా అభిమానం. జీవనన్న ఉమ్మడి రాష్ట్రంలోనే మన తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఆత్మ గౌరవాన్ని రెండు వేల ఎనిమిదిలో నైతికంగా గెలిచి నిలబెట్టింది మనందరూ. భాగస్వామ్యాన్ని భారతదేశంలో మన హక్కులు కాపాడుకోనికి రాహుల్ గాంధీ పోరాటం చేస్తుండు. మరి ఆయన పోరాటానికి మనం అందరం మద్దతుకున్నాము మొన్నటి వరకు. రేపు రాబోయే ఫలాలు మన కొరకు రాహుల్ గాంధీ గారు చేసిన ఈ త్యాగాలని మనము ఇక ముందు అనుభవిస్తామని తెలియజేసుకుంటూ, రేపు రాబోయే ఎన్నికల్లో కూడా మీరందరూ మీ యొక్క నాయకత్వాన్ని పటిష్ట పట్టుకోవాలి. ఎవరో వస్తుంటారు పోతుంటారు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నోళ్ళం మనమే మనమే కాపాడుకుందాం, మనమే గెలిపించుకుందాం, మనమే నాయకులుగా ఎదుగుదామని తెలియజేసుకుంటూ నాకు అన్నగారు ఈ అవకాశం ఇచ్చినందుకు జీవనన్న గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై జై కాంగ్రెస్.
Hundred percent trouble we will come over the trouble. మనం మన సమస్య నుంచి, మన కష్టం నుంచి మన నాయకుడిని కాపాడుకుంటాం, కాంగ్రెస్ పార్టీని కాపాడుకుంటాం. దాంట్లో ఎవ్వరికీ అనుమానపడాల్సిన అక్కర్లేదు. కాస్త ఆలస్యం జరగవచ్చు, కానీ మనం నిలబడడం ఖాయం. ఎందుకంటే మన మధ్య ఉన్నది అననుకూల పరిస్థితులకు ఎదురొడ్డి నిలబడి కలబడి గెలిచేటువంటి తత్వం ఉన్నటువంటి ఒక పోరాట యోధుడు. కాబట్టి కెప్టెన్ గట్టిగా ఉన్నప్పుడు మనం అందరం బెంగపడాల్సిన అక్కర్లేదు. అయితే మీ ఆవేదన అంతా కూడా కెప్టెన్ యొక్క రక్షణ కోసమే. మీ ఆవేదనను నేను కూడా వారి అండర్లో ఉన్నటువంటి మరో కెప్టెన్గా నేను అర్థం చేసుకోగలను. ఒకటే లక్ష్యం, రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం మనం నిబద్ధతతో పనిచేయాలని అన్న జీవన్ రెడ్డి గారు చెప్పినారు. మీరు ఎందుకు బెంగ ఉన్నారో నాకైతే తెలియదు, కానీ ఇప్పుడు సాధారణంగా అట్లాగే ఈ రాష్ట్రంలో సీఎం క్యాడర్ కూడా ఒకటి ఉంది. మీ మధ్యన సీఎం క్యాడర్ కూర్చొని ఉన్నది. ఇది సీఎం క్యాడర్, సీఎం కాలేదు కావచ్చు, బట్ ఆ స్టేజ్లో ఉన్నటువంటి నాయకుడు మన మధ్యన కూర్చొని ఉన్నాడు. So why you are worried? మీరు వరి కావాల్సిన అక్కర్లేదు, మేము వరి కావాల్సిన అక్కర్లేదు. డెఫినెట్ గా కాంగ్రెస్ రక్షణ Jagtial జిల్లా, Jagtial నియోజకవర్గం, జీవన్ రెడ్డి గారి యొక్క పూర్తి రక్షణ బాధ్యత నా ఇద్దరు తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నా. జై కాంగ్రెస్, జీవన్ రెడ్డి. అందరూ నిశ్చితంగా.